హ్మ్.
నమస్తే, Energy Vastuకి స్వాగతం. ఈరోజు మీతో ఒక టాపిక్ పంచుకుంటాను. ఇది మూడు వందల యాభై ఆరు డిగ్రీలకి తిరిగి నార్తింగ్ అనేది మూడు వందల యాభై ఆరు డిగ్రీలు తిరిగి ఉన్నటువంటిది ఈస్ట్ ఫేసింగ్. ఇది సైట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. ఇది ఇంటి ఇంటి యొక్క కొలత. అలాగే వెడల్పు వచ్చేసి ఇది పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళాలతో డాబా కొలత వచ్చింది. ఇటు ఇంకా మెట్ల ల్యాండ్ ఘాట్లకి ఆరు అడుగులు వచ్చింది. అటు వైపు ఒక మూడు అడుగులు ఉత్తరంలో తీసుకున్నాం. ఈ ఇంటికి అనేది తూర్పులో గేట్ ఉంది, ఇక్కడ తూర్పులో గేట్ ఉంది. అలాగే ఇదేమో మెట్లు పెట్టారు. ఓకే, ఇది ఈ ఈ ఈ ఇంటికి యాక్చువల్గా ఇల్లు అనే గుమ్మం అనేది ఆ మూలకు పెట్టుకున్నారు. ఆ మూలకి పద్దెనిమిది ప్లేస్లో పడింది పూర్తిగా అది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మేడ పైన ఫస్ట్ ఫ్లోర్ డిజైన్ చేసుకుందామని కొంచెం అడిగారు. అడిగితే ఆన్లైన్లో డిగ్రీలు చూస్తే మూడు వందల యాభై ఆరు డిగ్రీలు వచ్చిందనమాట. ఇది దీనికి వస్తే దీన్ని సెట్ చేయడానికి ముందుకు వచ్చాం. దీనికి ఓవరాల్గా పాజిటివ్ ఎనర్జీ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్గా ఉంది. ఇది దీన్ని కొంచెం ఏ విధంగా సెట్ చేసామన్నది చూపిస్తాను. ఇది మొత్తం పొడుగు వచ్చేసి ముప్పై నాలుగు అడుగులు తొమ్మిది అంగుళాలు వచ్చింది స్లాబ్ ఏరియా. వెడ వెడల్పు వచ్చేసి ఇరవై మూడు అడుగులు ఆరు అంగుళాలు వచ్చింది. ఇందులో ఏంట ఏం చేసామంటే మనం ఇప్పుడు దీనికి ఈ విధంగా డిజైన్ చేసాము. వాస్తు పురుష మండలం వేసాం. దీనికి వాస్తు పురుష మండలం వేసిన తర్వాత ఆ మూలనున్న గుమ్మం చూస్తే పర్జన్యలో పడింది. పర్జన్యలో పడటం వల్ల వ్యర్థమైన పర్జన్యలో పడటం వల్ల వ్యర్థమైన ఖర్చు ఉంటుంది, విలాసాలకి ఖర్చు అధికంగా ఉంటుందన్నమాట. అందుకని అది ఏం చేసామంటే అది కొంచెం యువతలకు జరిపి జయంతిలో వేసాము. జయంతిలోకి వచ్చేసేటప్పటికి డబ్బు లాభం విజయం ఉంటుంది, సామాజిక సంబంధాల వలన కూడా ఉపయోగం ఉంటుందన్నమాట. అందుకని అది జయంతిలో సెట్ చేసాము. ఇక వచ్చేసి రెండోది టాయిలెట్. ఇలా బెడ్రూమ్ అనేది ఇలా తీసుకొస్తే నైరుతిలోకి వచ్చింది ఈ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి సైజులు చూపిస్తాను. ఈ బెడ్రూమ్ సైజులు వచ్చేసి ఇటు పది అడుగులు ఉండి పన్నెండు అడుగులు వచ్చింది. పది అడుగులు పది ఇంటూ పన్నెండు అడుగులతో ఇది వచ్చింది. ఈ బాత్రూమ్ సైజు ఐదు అడుగులు ఆరు అంగుళాలు, మూడు అడుగులు పదిన్నర అంగుళాలు. అలాగే ఆ బాత్రూమ్ కూడా. దీని తర్వాత దీనికి తూర్పు నుంచి పడమరకి క్లియర్గా సో బ్రహ్మసూత్రం అనేది ఓపెన్ చేసాం. ఇక్కడ తూర్పులో కిటికీ పెట్టాం. దాని ఎదురుగుండా ఇక్కడేమో ఇక్కడ గుమ్మం వచ్చింది. దాని ఎదురుగుండా ఆపోజిట్ పడమరలో కిటికీ వచ్చింది. ఇది బ్రహ్మసూత్రం ఓపెన్ అయింది. అయితే ఇక్కడ గుమ్మం అనేది బ్రహ్మస్థానం దగ్గరలో గుమ్మాలు రెండు వచ్చినాయి. గుమ్మాలు అనేవి బ్రహ్మస్థానం మధ్య దగ్గర పక్కనే గుమ్మాలు పెట్టకూడదు అన్నమాట. అందుకని గుమ్మాలు ఉన్నాయి కాబట్టి వాటికి గడపలు లేకుండా పెట్టుకోవాలి. తర్వాత సోమసూత్రం ఓపెన్ చేసాం. ఈ గుమ్మం ఎదురుగుండా అటు కిటికీ ఇటు పెట్టి సోమసూత్రం ఓపెన్ చేసాము. ఇక్కడికి నాలుగు దిక్కులు ఓపెన్ అయ్యాయి. ఇక వచ్చేసి ఈశాన్యం, ఆగ్నేయం అవి ఓపెన్ చేయాలి. ఇక్కడ ఈశాన్యంలో ఓపెన్ అయ్యేలాగా అక్కడ ఒక కిటికీ తీసుకున్నాం. ఇక్కడ ఆగ్నేయంలో ఓపెన్ అయ్యేలాగా ఇక్కడ ఒక కిటికీ తీసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇది నైరుతిలో ఓపెన్ అయ్యేలాగా ఇక్కడ ఒక కిటికీ తీసుకున్నాము. అక్కడ వాయువ్యంలో బాత్రూమ్ డోర్ వచ్చి ఓపెన్ అయింది. ఇలాగ మొత్తం అష్టదిక్కులకి సంబంధించి విండో కానీ గుమ్మం కానీ వచ్చి మొత్తం ఎనర్జీస్ అనేవి ఓపెన్ అయినాయి. ఈ రెండు గుమ్మాలు కూడా బ్రహ్మపాదంలోనే ఉన్నాయి. ఇది నెగిటివ్ ఇక్కడ. అలాగే ఇది ఈ మంచం అనేది పాజిటివ్గా ఉండేలాగా ఇక్కడ వేసాము. ఇది ఏంటంటే ఉత్తర బలంలో తూర్పుకు తిరిగేసాము. అది ఉత్తరం ఎనర్జీ అనేది ఆక్రమించింది కాబట్టి అక్కడ మంచం మీద పడుకున్న వాళ్ళకి మంచి సంపాదించుకోవడానికి మంచి అవకాశాలు అనేవి వస్తాయన్నమాట. ఇందులో ఈ మంచం పాజిటివ్. బెడ్ అనేది పూర్తి నైరుతిలో ఉంది. ఇది కొంచెం డిస్పోజల్లో పడినా కానీ ఇది ఇంద్రా ప్లేస్లోకి వచ్చింది, ఇంద్రాపదంలోకి వచ్చింది కొంచెం, కాబట్టి పర్వాలేదు. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఈ పక్క ఒకటి ఈ పక్క ఒకటి చూసుకోవచ్చు. అలాగే టీవీ పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ బెడ్రూమ్లో టీవీ కావాలంటే ఇక్కడ వెస్ట్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ వీపింగ్ జోన్లో పడుతుంది, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది ఆఫీస్ రూమ్ కింద వాడుకుంటాను. కింద కిచెన్ ఉంది. కింద అనేది కింద రూమ్లో కింద ఫ్లోర్లో కిచెన్ ఉంది. ఇదంతా ఆఫీస్ రూమ్ కింద సెటప్ అనమాట. ఈయన ఈయన కూర్చొనేది సవితలో కూర్చుని టేబుల్ వేసుకుని ఇక్కడ సవితలో కూర్చుని ఉత్తరం వైపు చూస్తా కూర్చోవచ్చు. మంచి ఎనర్జీ అనేది ఉంటుంది. సవిత అనే ఆయన మంచి ఎనర్జీ కారకుడు, ఆయన శక్తికి కారకుడు అన్నమాట. అందుకని మంచి బాగుంటుంది, కూర్చోవచ్చు. ఇక్కడ టీవీ అక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఒక బొమ్మ ఎదురుకుండా ఒక అలమారి తీసుకోవాలి. ఇంకా చేసుకున్నట్లయితే ఇందులో ఎనర్జీస్ గ్రాఫ్ ప్రకారంగా ఏం తగ్గినాయో మీకు చూపిస్తాను. ఈ యొక్క ఇంటి గ్రాఫ్లో నార్త్ సరిపోయింది, నార్త్ నార్త్ ఈస్ట్ ఉత్తర తూర్పు ఉత్తర ఈశాన్యం సరిపోయింది. అలాగే ఈశాన్యం ఎక్కువగానే ఉంది, సరిపోయింది. తూర్పు ఈశాన్యం ఎక్కువగానే ఉంది, సరిపోయింది. ఈస్ట్ ఇక్కడ ఉంటే సరిపోతుంది, చాలా ఎక్కువ ఉంది కాబట్టి సామాజిక సంబంధాలు ఎక్కువ ఉంటాయి. తూర్పు ఆగ్నేయం అనేది బాగా ఎక్కువ ఉంది, ఇది కొంచెం తగ్గించుకోగలిగితే మంచిది. సౌత్ ఈస్ట్ అనేది తక్కువ ఉంది, ఇక్కడ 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 వరకు ఉండాలి సౌత్ ఈస్ట్ అనేది. సౌత్ ఈస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి దీని ప్లేస్లో రెడ్ రోజెస్ ఏమన్నా పెట్టుకోవాలి ఆ ఇంట్లో, లేదంటే ఫ్లవర్ వాజ్ రెడ్ రెడ్ రోజా రోజా పూలతో ఫ్లవర్ వాజ్ అయినా పెట్టుకోవాలి. సౌత్ ఆఫ్ సౌత్ ఈస్ట్ దక్షిణాగ్నేయం తక్కువ ఉంది, సౌత్ అనేది పర్వాలేదు సరిపోయింది. సౌత్ సౌత్ వెస్ట్ ఖర్చు తక్కువే ఉంది, సౌత్ వెస్ట్ నైరుతి అనేది ఎక్కువే ఉంది, సంబంధాలు బాగానే ఉంటాయి. West of south west okay, west లాభం కూడా ఎక్కువే ఉంది, విద్యా పొదుపు కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నార్త్ వెస్ట్ అనేది ఇక్కడ వరకు ఉండవలసి ఉంటుంది, ఇక్కడ తగ్గింది అనమాట. ఇందులో ఓవరాల్గా ఇందులో ఏంటంటే వాయువ్యము ఆగ్నేయం తగ్గింది, ఆ రెండాటికి సరిపడా రెండాటికి రెండు రెమెడీలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చేద్దాం. ఇక్కడికి వస్తే ఆగ్నేయం అనేది ఇక్కడ నుంచి ఈ రూమ్లో ఈ మొత్తం బిల్డింగ్లో ఇక్కడ నుంచి ఆక్రమించింది ఈ రెండు లైన్లు ఆకాశు అనిల. కాబట్టి ఈ ప్లేస్లో రెడ్ ఫ్లవర్స్ ఉన్న రోజా ఫ్లవర్ వాజ్ కుండీ కానీ, లేదంటే ఆ గోడకి గడలు గడబొంగులతో ఉన్నది కానీ గ్రీనరీ ఉన్న సీనరీ కానీ పెట్టుకోవచ్చు. అలాగే వాయువ్యం అనేది ఇక్కడ ఈ మూలకు ఉంది కదా, ఈ రూమ్ ఈ ఇంటి మొత్తంలో వాయువ్యం అనేది ఇక్కడ ఉంది. రోగ పాపయక్ష్మ రోగ. ఆ ప్లేస్లో మహావాస్తు వారి రెండు హార్సెస్ ఉంటాయి, వైట్ హార్సెస్. అవి ఇంటి బ్రహ్మస్థానం చూసేలాగా అవి పెట్టుకుని ఆ దిశ బలాన్ని పెంచుకోవచ్చు అనమాట. అప్పుడు స్నేహితుల సహకారం అది పెరుగుతుంది. ఆ రెండు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ చేసే వృత్తి వచ్చేసి కన్సల్టెన్సీ, ఇతరుల చెడును తొలగించడం గురించి చేస్తున్నారు కాబట్టి యాక్చువల్గా ఇక్కడ పశ్చిమ వాయువులో టాయిలెట్ ఇవ్వకూడదు ఇతరుల చెడు చెడును తొలగించే వాళ్ళకి. కానీ ఈ ఇంటికి ఇంకా కుదరలేదు, అందుకని చెప్పేసి ఓన్లీ ఆ రెండు కమోడ్లు అసురాలు వచ్చేలాగా పెట్టాం. శోష అనేది కొంచెం ఖాళీగా ఉంచి, శోష అనేది చెడును తొలగించే దేవత, అసుర అనేది రాక్షస గుణాలు ఉండే దేవత కాబట్టి అసుర దేవతలో ఉండేలాగా టాయిలెట్ వచ్చేలాగా పెట్టాం. ఇలా తూర్పు ఎంట్రన్స్ ఉన్నదానికి వసర అనేది తూర్పు పోర్టుకున్న తూర్పు స్లాబ్ స్లాబ్ ఉండాలి, లేదా ప్లస్ ఇంకొక స్లాబ్ తీసుకోవాలంటే దక్షిణంలో ఉండాలి. కానీ ఇక్కడ ఉత్తరంలో ఇచ్చారు, ఉత్తరంలో పనిచేయరన్నమాట. కానీ ఉత్తరంలో తీసుకుని బయట వాళ్ళు టాయిలెట్ యాక్సెస్ చేయడానికి అలా ఇచ్చారు. ఆ టాయిలెట్ యాక్సెస్కి ఇచ్చినప్పుడు అది పాపయక్ష్మలో పడింది ఆ డోర్ అనేది. అక్కడ రెండు అడుగులు ఓపెన్ చేసాం డోర్కి, అదే రెండు అడుగులు ఇక్కడ కిటికీ ఉండాలి. రాహుకి దగ్గర ఉన్న ఉన్న చిన్న కిటికీ ఉండాలి. అలాగే వాయువులో అది ఎంత ఉందో ఇది అంతే ఉండాలి సమానంగా. అక్కడ ఈశాన్యంలో కిటికీ ఎంత సైజు ఉందో ఇక్కడ ఆగ్నేయంలో కిటికీ సైజ్ కూడా అదే సైజు ఉండాలి.
అలాగే ఉత్తరంలోని దక్షిణంలో సమానం సమానం ఉండాలి. తూర్పులోని పడమరలో ఉన్న కిటికీలు సమానం సైజు ఉండాలి. అప్పుడు మనకి అష్టదిక్పాలకుల యొక్క బ్యా బ్యాలెన్సింగ్ సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే ఈ విధంగా చేస్తే మొత్తానికి ఓవరాల్ ఎనర్జీ అనేది ఎంత వచ్చిందంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి, నెగిటివ్ అనే ఎనర్జీ అనేది థర్టీ పర్సెంట్కి తగ్గించగలిగాం. సిక్స్టీ నెగిటివ్ ఎనర్జీ అనేది సిక్స్టీ నుంచి థర్టీ థర్టీ పర్సెంట్కి తగ్గించగలిగాము. పాజిటివ్ ఎనర్జీ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెంచగలిగాం అన్నమాట. ఈ ఈ ఇంటికి ఏంటంటే తూర్పు ఆగ్నేయం ఒకటి వీధి చూపు కింద కనిపిస్తుంది, అలాగే ఇది ఆగ్నేయం బ్లాక్ కింద కూడా కనిపిస్తుంది. అది ఆ దోషం ఆ దోషం ఉంటుంది. ఈ అవి వేరే వాటితో రెమెడీలు చేసుకుని నివారణ ఉపాయాలు చూసుకుని ఎనర్జీకి సెట్ చేసుకున్నారు. ఈ విధంగా ఈ ఇంటిని ఈ విధంగా ఈ ఉన్నత ప్లేస్లో ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక ఈ విధంగా వాడుకుంటే ఎనర్జీ పరంగా కొంచెం మేలు జరుగుతుంది అనేది తెలియజేస్తున్నాను. ఓకే, నా పేరు జంపన గణేష్ రాజు, మాది జువ్వలపాలెం గ్రామం. నా యొక్క ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాకు ఈ విద్యను నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, అలాగే మా మిత్రులు రాశ్రీ రామరాజు గారికి, ఇంకా ఇతర మిత్రులకి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి. జై హింద్.